రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల కేంద్రంలోని ఈరోజు పాకిస్థాన్ ఉగ్రవాదులపై భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం సాధించడంతో తిరంగా ర్యాలీ చేపడుతున్నట్లు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి, నరసింహ, అద్దేల శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రధాని మోడీ సామర్థ్యంలో భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సింధూర్ విజయవంతం సాధించిందని, భవిష్యత్తులో ఇటువంటి చర్యలు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పాకిస్తాన్కు ప్రధాని మోడీ హెచ్చరించినట్లు తెలిపారు.
ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ భారత్ మాతాకి జై, జవాన్, మాతరం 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 మాతరం. ఇంతటితో ఇక కార్యక్రమం ముగిసింది. ఈరోజు కందుకూరు మండల కేంద్రంలో నిమ్మ అంజిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఒక కార్యక్రమానికి చేసినటువంటి గ్రామ గ్రామం నుండి చేసినటువంటి మిత్రులందరికీ, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పార్లమెంటు సభ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి అన్నగారికి, అదేవిధంగా మాజీ మండల అధ్యక్షులు, మాజీ రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు బొక్క నరసింహారెడ్డి అన్న గారికి, కరాడ జంగన్న గారికి, శ్రీరాములు యాదవ్ అన్న గారికి, ఎల్మెట్ దేవేంద్ర రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జిట్టు రాజేంద్ర అన్న గారికి, అదేవిధంగా పాపన్న గౌడ్ గారికి, మల్లారెడ్డి అన్న గారికి, సుదర్శన్ రెడ్డి అన్న గారికి, పేరు పేరున ఇక్కడ ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, సత్యమన్న గారికి, అన్ని గ్రామాలలో ఉన్నటువంటి బూత్ కమిటీ అధ్యక్షులకి, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు సభ్యులు, సీనియర్ నాయకులకు ప్రతి ఒక్కరికి కూడా విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముగిస్తూ భారత్ మాతాకి జై, జవాన్, మాతరం మాతరం మాతరం.